నమస్కారం. నిన్న జోగులాంబ గద్వాల జిల్లాకు రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ధరూర్ మండల కేంద్రానికి విచ్చేసి భూభారతి పట్ల రైతులకు అవగాహన సదస్సు కల్పించాలనే ఉద్దేశంతో అవగాహన సదస్సు నిర్వహించడానికి మంత్రి గారు రావడం జరిగింది. జోగులాంబ గద్వాల జిల్లాకు మంత్రులు వచ్చిన ప్రతి సందర్భంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఆధిపత్య వర్గపోరు ఏదైతే ఉన్నదో, ఈ ఆధిపత్య వర్గపోరు వల్ల జిల్లాలో అభివృద్ధి పరంగా అనేక రకాలుగా ఆటంకాలు ఎదురయ్యే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. గెలిచినప్పటి నుంచి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ తంతు పర్యవసానం అట్లే కొనసాగుతూనే ఉన్నది. వాస్తవానికి ఒక ప్రభుత్వ పరంగా ఒక అధికారిక కార్యక్రమానికి ప్రోటోకాల్ ప్రకారము మంత్రులు, సంబంధిత మంత్రులు, స్థానిక శాసనసభ్యులు, కలెక్టర్ గారు వారందరూ వేదిక మీద ఎక్కాల, రైటే, వాస్తవమే. ప్రోటోకాల్ ప్రకారం ఎవరైతే అర్హత ఉంటుందో ఆ అర్హత ప్రకారం వేదిక మీదకి పిలవాల్సిన మాట వాస్తవమే, కాదనట్లేదు. కానీ మరి ఇదే ప్రోటోకాల్ వ్యవస్థ ఏదైతే ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి పార్టీకి సంబంధించిన వ్యక్తులను వేదిక మీదకి పిలవద్దు, కేవలం ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి కలెక్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, అధికారిక హోదాలో ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళు మాత్రమే వేదిక మీద ఎక్కాలనేటువంటి ప్రోటోకాల్ కేవలం జోగులాంబ గద్వాల జిల్లాకే వర్తిస్తుందా, లేకపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం వర్తిస్తుందా? సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన, సంబంధిత అధికారుల పైన ఉన్నది. అంటే ఇక్కడ ఒకసారి మనం బాగా గమనించినట్లయితే నాగర్ కర్నూలు లోపల మాజీ శాసనసభ్యులైనటువంటి అలంపూర్ మాజీ శాసనసభ్యులైనటువంటి సంపత్ కుమార్ గారు వేదిక మీద ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి కూచుకుళ్ల దామోదర్ రెడ్డి గారు వేదిక మీద ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎక్కడ సరిత గారిని కూడా, అంటే ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు వాళ్ళు కూడా స్టేజ్ మీదకి పిలిపించాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా మాజీ శాసనసభ్యులైనటువంటి సంపత్ గారిని కూడా వేదిక మీదకి పిలవలేదు. అంటే నడిగడ్డ లోపల ఈ కుటుంబ రాజకీయాలు, ఈ వర్గ రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి గమనించాల్సిన అవసరము, బాధ్యత ఈ ప్రాంత ప్రజల పైన ఉన్నది. వాస్తవానికి ప్రోటోకాల్ ప్రకారం అంటే రూల్ is rule, అందరికీ వర్తించాలి, రూల్ ఫర్ ఆల్ అన్నట్లుగా అన్ని నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కించాలి. కానీ అట్లా కాకుండా ఈ రకంగా చేయడం అనేది ఒక రకంగా ఇది గద్వాల ప్రజలకు కూడా ఎందుకోసం అంటే ఈ ఆధిపత్య వర్గ పోరు వల్ల, వీళ్ళ వల్ల, వాళ్ళ వల్ల, వీళ్ళ మీ వల్ల మొత్తానికి కూడా నడిగడ్డ ప్రాంతం అనేది వెనుకబాటుతనానికి గురవుతా ఉన్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేసినారు? గత ప్రభుత్వంలో మీరు ఏం అభివృద్ధి చేసినారు? మీరు ఏ అభివృద్ధి కోసం అయితే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినామని చెప్తున్నారో, మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా అధికారిక పార్టీలోనే ఉన్నారు. ఆనాడు కూడా, ఆ రోజు కూడా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆ రోజు కూడా పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఆ 10 సంవత్సరాల లోపల రోడ్లు వేసినారా?
నెట్టెంపాడు ప్రాజెక్టు కింద అసంపూర్తిగా ఉన్నటువంటి రిజర్వాయర్లు కంప్లీట్ చేసినారా? ర్యాలంపాడు లీకేజ్ నరికట్టినారా? గట్టు ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసినారా? రోడ్లు నిర్మించినారా? గట్టు కేటిదొడ్డి మండలాల లోపల ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్ల నియామకం చేసినారా? ప్రభుత్వ హాస్పిటల్ లోపల కొరత ఉన్నటువంటి వైద్యులని రిక్రూట్మెంట్ చేసినారా? ఏం చేసినారో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి ఉంది. మళ్ళీ ఎందుకోసం అంటే ఇంకో నాయకత్వం ఎదగనీయకుండా చేసే కుట్రనే ఇదంతా. పోనీ ఇక్కడ ఉన్నటువంటి వేరే వర్గం వాళ్ళు కూడా కనీసం మరి మీరు వెళ్ళి మీ అధిష్టానానికి చెప్పి, మరి నిజంగా మీకు ఆ శక్తి ఉంటే, నిజంగా మీకు ఉంటే, మరి ఒక సంబంధిత మంత్రులు మీ దగ్గరికి వస్తున్నట్లయితే, మీరు ఇన్ఛార్జీలు అయితే మీరు ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి మరి మేము ఇన్ఛార్జీలు, మా బాధ్యత ఏంటని మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? కేవలం ఆధిపత్య భావజాలం వల్ల, ఆధిపత్య ధోరణి వల్ల ఈ ప్రాంత ప్రజలు విసిగిపోతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. మీ ఆధిపత్యం కోసం వాస్తవానికి నిన్న జరగాల్సినటువంటి మీటింగ్ ప్రజలకు వివరించి ఏమైనా దాంట్లో అనేక అనుమానాలుంటే వాటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కానీ ఇక్కడ ఒక అధికారులకు ఒక పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మంత్రి గారి పర్యటనలో సొంత పార్టీ నాయకులే, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ నాయకులే ఇబ్బందులకు గురి చేస్తా ఉంటే ప్రతిపక్ష వాళ్ళు చేయాల్సినటువంటి అల్లరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే చేస్తే ప్రజలు నోరెళ్ళ పెట్టినారు గద్వాల జిల్లా లోపల. అసమర్థత, కంప్లీట్ గా అసమర్థత ఇరువైపులా కనిపిస్తా ఉన్నది. మరి అడగొచ్చు కదా మీరు, ఎవరైతే ఇన్ఛార్జ్ గా చెప్పుకుంటున్నారో వాళ్ళు అడగొచ్చు కదా, అయ్యా ఎమ్మెల్యే గారు మీరు మా పార్టీలో ఉన్నట్లయితే మీరు స్టేజ్ మీద ఉన్నారు, మరి మీ మంత్రి గారితో కాంగ్రెస్ కండువా కప్పించవచ్చు, లేకపోతే మీరు కూడా కాంగ్రెస్ కండువా కప్పొచ్చు వెళ్ళి. అది చేయరు. ఈ ఆధిపత్యం వల్ల ప్రజలు విసిగి వేసారిపోతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది జోగులాంబ గద్వాల జిల్లాలో. అంటే మేము అక్కడ మేము అంటే వాళ్ళని ఎందుకు ఎక్కించినారు నాగర్ కర్నూలు మేము అడగట్లేదు, ఆ రూల్ గద్వాలలో ఎందుకు వర్తించలేదు అని అడుగుతున్నాం. అంటే బాగా గమనించండి, ఎక్కడ సంపత్ కుమార్ గారిని ఎక్కిస్తే మళ్ళీ ఈమెను కూడా ఎక్కించాల్సి వస్తుందేమని ఉద్దేశపూర్వకంగా ఎక్కించిన పరిస్థితి. మరి మంత్రి గారు ఏం చెప్పిండ్రు? మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మరి ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎంపీ ఎలక్షన్స్ లోపల ఈ రెండు కుటుంబాలని మనం అధికారానికి దూరం చేయాలి, ఈ రెండు కుటుంబాల చేతుల్లోనే గద్వాలను అడిగాడు నలిగిపోతా ఉన్నదని మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఆయన మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూ లోపల చాలా స్పష్టంగా చెప్పినాడు, నేను ఎక్కడ కన్వే చేసుకోలేదు, దేవునికి సంబంధించి చేసుకున్నా, నేను అభివృద్ధి కోసం చేసినా, నేను ఇప్పటికీ టెక్నికల్ గా నేను ఇప్పటికీ కూడా ప్రస్తుత పార్టీలోనే ఉన్నానని చెప్తున్నాడు కదా.
ప్రెస్ మీట్ పెట్టింది
మరి రేపు 26వ తారీఖు రోజు, రేపు ఏదైతే 26 రజోత్సవ కార్యక్రమం జరుగుతుందో ఆ కార్యక్రమాన్ని మీరు ఎందుకు ఎత్తలేదు?
27.
27 ఏదైతే జరుగుతా ఉన్నదో ఆ వరంగల్ సభకి మనందరూ మీరు మీ పార్టీ శ్రేణులని ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎందుకు సమాయుతం చేయడం లేదు, జన సమీకరణ ఎందుకు చేయడం లేదు?
జన సమీకరణ.
మరి నిన్న మాజీ మంత్రివర్యులు వచ్చినారు, గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నిరంజన్ రెడ్డి గారు వచ్చినారు. మరి కేటీదొడ్డి కార్యక్రమం నిన్ననే జరిగింది, మరి మీరు ఎందుకు వెళ్ళలేదు?
మరి మీరే కదా మొత్తం ఫోటోలు మార్పింగ్ చేసేస్తున్నారని చెప్తున్నారు. లేదు, మేము నిజంగా మేము అభివృద్ధి కోసమే వచ్చినామంటే మరి కాంగ్రెస్ కండువా కప్పుకొని ఎందుకు నిన్న ప్రసంగించలేదు? అభివృద్ధికి అడ్డుపడుతున్నారు, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు నిన్న మాట్లాడినారు కదా. ఒక వచ్చినటువంటి సమంజసమే, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు కరెక్టే, మీరు అనుకున్నది వాస్తవం అనుకుందాం. మరి గత 10 ఏళ్ల నుంచి మీరు చేసిన అభివృద్ధి ఏమి? ఈ 5 ఏళ్ల లోపల మీరు ఇప్పటికి 2 ఏళ్లు పూర్తి కావేస్తున్నది. ఏ అభివృద్ధి పేరిట అయితే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినారో, ఏ అభివృద్ధి పేరిట మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినారో, మరి అభివృద్ధి కార్యక్రమాలు జాడ ఎక్కడ, ఏం చేస్తా ఉన్నారు? ఒకసారి స్థానిక శాసనసభ్యులైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ప్రజలు ఆలోచన చేయాలా? ఇట్లాంటి అసమర్థత, ఇట్లాంటి చిత్తశుద్ధి లేని నాయకత్వం పట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజా అభివృద్ధి వెనుకబాటుతనానికి గురైతా ఉన్నది. కాబట్టి దీన్ని ప్రజలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రశ్నించాల్సిన నాయకులు ప్రశ్నించకపోతే, అడగాల్సిన నాయకులు అడగకపోతే, ప్రజలు చైతన్యం కాకపోతే, ఇష్టారాజ్యాన ఇష్టారీతిగా వాళ్ళు వ్యవహరిస్తే వాళ్ళు దేనికి సై అంటే దానికి సై అనేటువంటి పరిస్థితి గద్వాలలో కనిపిస్తా ఉన్నది. కాబట్టి చాలా స్పష్టంగా ప్రజలు కూడా నిశితంగా గమనించాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళ కామన ఓట్లేసింది, వీళ్ళ కామనం ఓట్లేసి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకి ఓట్లేసినాం, మరొక వైపు టీఆర్ఎస్ నుంచి ఆయన నిలబడితే ఆయనకు ఓట్లేసి గెలిపించినాం. మరి మాట్లాడాల్సిన వారు, ప్రశ్నించాల్సిన వారు, ప్రతిపక్షం వాళ్ళు, అధికార పక్షం వాళ్ళు ఒకటే దగ్గర ఉండి ఆధిపత్య ధోరణితో ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకోకుండా, ఈ ప్రాంత సమస్యలు పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏదైతే ప్రకటించిందో అది అమలు కావడం లేదు. ఇండ్లు ఏమైనాయి? పెరిగిన పింఛన్ ఏమైతా ఉన్నది? ఖాళీ స్థలాలు ఖాళీ చేయాలంటే ఇస్తామని చెప్పిన అనేక కథలు, అనేక హామీలు ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి ఏమైంది? రైతు రుణమాఫీ ఇంకా పూర్తిగా ఎందుకు కాలేదు? రైతు భరోసా కింద ఎందుకు ఇంకా మనకు ఎకరాకి 5,000 చొప్పున ఎందుకు పడట్లేదు? 6,000 చొప్పున ఎందుకు పడట్లేదు? దీనికంతా కూడా మాట్లాడాల్సినటువంటి నాయకులు దాని గురించి మాట్లాడకుండా కేవలం ఆధిపత్యం, కేవలం ఆధిపత్యం. ఈ ఆధిపత్య ధోరణి వల్ల గద్వాల ప్రజలు విసిగి వేసారిపోతున్నారు. కాబట్టి మీరు ఇట్లాంటి ఈ మీరు ఈ ఏదైతే ఈ ప్రోటోకాల్ వేళ, ఏదైతే ఈ ప్రోటోకాల్ ఆధిపత్యం, ఏదైతే ఈ ఆధిపత్య భావజాలం వల్ల ఈ ప్రాంత అభివృద్ధి వెనకబాటుతనానికి గురవుతున్నటువంటి చాలా వాస్తవంగా కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇవన్నీ మారుకోవాల్సిన కాంగ్రెస్ అధిష్టానం వెంటనే జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకుని ఈ జిల్లాకు రావాలన్న మంత్రులు భయపడే పరిస్థితి, ఈ జిల్లాకి ఏమైనా పనులు మంజూరు చేయాలన్నా మంత్రులు కక్ష ధోరణితో రిలీజ్ చేయలేని పరిస్థితి, అభివృద్ధి పనులు రిలీజ్ చేయలేని పరిస్థితి, ఈ జిల్లాకు మంత్రులు రావాలన్నా భయపడాల్సిన పరిస్థితి. ఈ ఆధిపత్య వర్గం వల్ల మాకు ఒక ఇబ్బంది ఎందుకు ఎవరికి సమాధానం చెప్పలేకని చెప్పేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు కావచ్చు, నాగర్ కర్నూలు పార్లమెంటు ఎంపీ అయినటువంటి మల్లురవి గారు ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలా, ఇక ఈ జిల్లాకు వచ్చినటువంటి మంత్రులు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలా. ఇక్కడ ఇట్లాంటి సమస్యలు ఇట్లే పునరావృతం అయితే కనుక ఖచ్చితంగా గద్వాల ప్రజలు చిట్ట చివరిగా నష్టపోయేది గద్వాల ప్రాంతము, గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలే అని చాలా స్పష్టంగా తెలుస్తా ఉన్నారు. కాబట్టి ఇకైనా మీ తీరు మార్చుకోవాలా, మీ ఇరువురు తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఆధిపత్య భావజాలాన్ని, ఈ ఆధిపత్య ధోరణిని పక్కకు పెట్టి అభివృద్ధి వైపు అందరూ అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. దానికి అందరూ కూడా కలిసికట్టుగా, ప్రతిపక్షమైన మిత్రపక్షమైన అంతా కలిసికట్టుగా ముందుకు పోతే ప్రజలకు చిట్ట చివరిగా మేలు జరిగే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు.